పెరుగుతున్న హైదరాబాద్తో పాటు లక్షల్లో ఉన్న స్థలాలు కోట్లలోకి మారాయి. మాఫియా ల్యాండ్ మాఫియా అయింది. కబ్జాలు చేస్తారు, అడిగితే చంపేస్తారు. మీరు ఏ కన్స్ట్రక్షన్ చేయండి, వచ్చి వాళ్ళ వాటా వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు, లేదా కిడ్నాప్లు చేస్తారు. ఎక్స్టార్షన్. జనం పోలీసులు కలిసి వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టినా ఈ కోర్టుల్లో ఆ కేసులు తేలవు, వాళ్ళు చేసిన మర్డర్లు ప్రూవ్ అవ్వవు.
చల్ చల్.
ఈ ఎంటైర్ నెట్వర్క్ లీడ్ చేస్తున్న ఒకే ఒక్కడు ఆలీభాయ్. ఆ ఒక్క పేరు చెప్తే చాలు,
అలీబాయ్ తెలీదా నీకు?
వాడు మాత్రం కనిపించడు. ఎప్పుడు విదేశాల్లోనే ఉంటాడు. ఇక్కడ మాత్రం దందా రన్ అవుతూనే ఉంటుంది. వందల కోట్లు సంపాదించాడు.
ఈ నారాయణేవుడు?
వాడు సెపరేట్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నాడు. ఈ మధ్యన స్ట్రాంగ్ అవుతున్నాడు. ఆలీభాయ్ అంటే వీడికి పడదు. ఎప్పటి నుంచో వీళ్ళిద్దరికీ రైవలరీ. వీడికి రైట్ హ్యాండ్ బండ్ల గణేష్ గాడు. అందరూ ఒకటే, చంపడం, భయపెట్టడం, డబ్బులు లాక్కోవడం. మొబైల్లోనే సగం పనులు అయిపోతూ ఉంటాయి.
సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నగర పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టారు. వస్తూనే ల్యాండ్ మాఫియాపై ధ్వజమెత్తారు. డ్యూటీలో జాయిన్ అయిన నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే పోలీస్ ఎన్కౌంటర్లలో ఎనిమిది మంది క్రిమినల్స్ మరణించడం జరిగింది. ఖాద్రి రాకతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు హర్షం వ్యక్తం చేశారు.
ఒకడిని కొట్టాలి.
పేరు?
మల్లేష్.
ఇందిరానగర్ మల్లేషా?
వాడి ఏరియాలోనే కొట్టాలి.
పేమెంట్ చెప్పావా?
మీలో ఎవరు కొడతారు?
కొట్టేది మేం కాదు, పండు. రేపు పొద్దున్న ఇందిరానగర్లో పరిగెత్తించి పరిగెత్తించి మరీ కొడతాడు.
షెడ్ బాగుంది, కొట్టుకోవటానికి మాత్రం ఉండాలి.
ఎవడరా నువ్వు?
పేరు చెప్తే కానీ తనులు తినవా?
నన్నే కొట్టడానికి సుపారీ తీసుకుంటారు నువ్వు?
ఆల్రెడీ తీసేసుకున్నా. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
అరే షట్ రా.
కొంచెం తెరిచిపెట్టుకో అమ్మా, పారిపోవటానికి ఉంటది.
ముయ్ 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 ముయ్రా ముయ్ తెరుచుంచాలరా నీ. ఇదిగోరా తాళం.
అరే రే రే రే, తాళం అన్నా దగ్గర పెట్టుకోవాల్సిందే.
ఏం చేస్తారా?
దొట్టు నన్ను అడగరా.
మధ్యలో
నిన్ను కొట్టడానికి రని
కొండ్రా.
నీకు కాదురా, ఆడికి పగల. అన్నయ్య తెరుచుకోవట్లేదా?
Good morning sir, నా పేరు Anand sir. Joining report.
Shooting వచ్చా?
మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్.
అక్కడ గన్నుండి తీసుకో.
Yes sir.
Load చేయి.
చేశాను సార్.
నన్ను కాల్చు.
సార్ చచ్చిపోతారు సార్.
కాల్చు. పోనీ నేను నిన్ను కాల్చనా?
వ- వద్దు సార్.
కాలుస్తావా కాల్చనా? లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు. One two three. Miss అయిందేరా?
అదే అర్థం కావట్లేదు సార్.
మరి అదే నువ్వు తెలుసుకోవాల్సిందేంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి, కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేమికిచ్చే గన్స్ తాలూకు బ్యారెల్స్ వంగి ఉంటాయి, తగులుతుందనే గ్యారంటీ లేదు. సో గన్ ఇలా పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే దమ్ముంటే డిపార్ట్మెంట్లో ఉండు. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఎవరినిది?
అమలాపురం సార్.
అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా?
బాగుంటారు సార్.
నా పేరు Vishwanath sir, real estate business. మాదాపూర్లో site కొన్నాను. ఓ రౌడీ షీటర్ డబ్బులు ఇమ్మని నన్ను బెదిరిస్తున్నాడు సార్.
ఏం పేరు వాడిది?
సత్తి.
సత్తన్నా.
Yes sir.
నేను చూసుకుంటానే, వెళ్ళు.
ఆ అన్న బావున్నా.
మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు. వాడికి ఈ మధ్య నువ్వు దమ్కి ఏదైనా ఇచ్చావా?
కిడ్నాప్ చేస్తానని చెప్పినా.
మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు.
అట్లాగే అన్నా.
మీరు ఇక్కడే ఉండండి రా, నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను. నాన్న క్యారేజ్.
ఏరా, నేను ఎక్కడికి వెళ్ళావు? మొన్న ఎక్కడికి వెళ్ళావు?
అది
ఇవాళ క్యారెట్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా?
ఇప్పుడే వస్తా ఉండండి రా.
ఎక్కడికి?
ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అనే అమ్మాయి ఉంది, మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా.
ఉంటే
నా వైపు అదలా చూస్తూ ఉంటుంది.
నువ్వు ఎదవని తెలియక బాగుంటే లవ్ చేసేస్తా.
చాలా బాగుంటుందిరా.
మనకెందుకురా లవ్? రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తా కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా? అంటే మరీ బాగుంటే ఏం చేయలేం అనుకో. ఇదేంటి ఇలా ఉంది?
One and two and three and four, five and six and seven and eight. Repeat again. Left and right and left and left and one and two and three and four, five and six and seven and eight. Left stretch, right stretch, left and right, left and right, Left again and right. Guys, just keep doing, I'll be back.
సిగ్గు లజ్జ లేదు, భయం భక్తి లేదు, గాడిదలాగా దున్నపోతులా.
Excuse me sir, బయట నుంచి ఎవరో చూస్తున్నారు, కాస్త ఇబ్బందిగా ఉంది.
ఏమా? ఏయ్, ఏంట్రా అక్కడ తినేస్తారా అమ్మాయిల్ని? కామ పిశాచలా ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వును. Out, take them out.
ఏంట్రా చూడకూడదా? వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది సంగతి మీ నాన్నతో చెప్పు.
Three and two and
దేవుడా.
ఎవడు వాడు?
పండు అని.
ఎప్పుడు జరిగింది?
వారం అయింది.
ఇప్పుడా చెప్పేది? ఇప్పుడా?
నా ఏరియాలో ఇజ్జత్ మొత్తం పోయింది.
ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి. వీణ్ణే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా? వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు. ఎవడో పండు అంట. పో.
హే నాయక్, షట్టర్ వేసి పది మందిని కొట్టాడు. నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది. తెచ్చి మన దగ్గర పెట్టుకుంటే పనికొస్తాడు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నన్ను కొట్టిన తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా? సిగ్గులేదు నీకు?
ఏయ్ ఊరుకో.
ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు? దిమాగ్ ఖరాబ్ అయింది నీకు.
సలా నీకే దిమాగ్ పగిలింది, రెస్ట్ తీసుకో.
చిట్టు, అక్కొచ్చిందా?
ఇంకా రాలేదు అంకుల్.
అంకుల్ ఏంట్రా అంకుల్? Brahmi software engineer.
ఓ
ఒరే, మీ అక్కొచ్చేలోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే.
అక్క, నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు, ఐదు నిమిషాలు కిందకు వస్తాడంట.
Hi Shruti, how are you? Come on, come on, hear it, hear it.
Okay.
ఈ లిరిక్ విను. If you are not there, why should I live? నువ్వు లేకుండా నేను బతకలేను. Be with me, marry me, I will stand by you forever. అర్థమైందా?
లైట్ గా.
ఇది ఉంచుకో.
ఏంటిది?
This is music machine, iPod అంటారు. ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూజ్ చేస్తున్నారు.
నువ్వు నేను యూత్ అంకుల్.
నువ్వు నోర్మై. Shruti, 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 come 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 sister, sister, ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ రాసింది, మీరు చదవాలి.
మీ లెటర్ మాకెందుకండి, అది డీసెన్సీ కాదు.
Oh, it's not the question of decency, it's so funny, so funny I say. Come on, read it.
Uncle uncle uncle, ఇదేమిటి? నేను చదువుతా, నేను చదువుతా.
ఓకే, చదువు.
Young and dynamic charming hero of our colony Mister Brahmi గారికి, మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు. మీ వాకింగ్ స్టైల్, మీ డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి. మీ క్యూట్ క్యూట్ మజిల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి. I love you. మీకోసం నేనేంటి, మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు. ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి. I wanna marry you. ఇట్లు మీ Natasha, inter first year B P C.
అరే.